హాయ్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను మీకు మజ్జిగ అన్నాన్ని చేసి చూపించేస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక ఉల్లిపాయ ఇలా నాలుగు ముక్కలుగా పెద్దగా కట్ చేసి పెట్టేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు, వన్ కప్ పాలు, అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్లంత పెరుగు అయితే సరిపోతుంది. మీరు పుల్లగా ఉన్నది తీసుకున్నారా లేదా కమ్మటి పెరుగా అనేది చూసి మీరు అడ్జస్ట్ చేసుకొని తీసుకోండి. ఇలా అన్నం పాడవకుండా ఫ్రెష్గా ఉంటేనే మీరు దీన్ని చేయండి. అన్నం పాడైపోతే అసలు వద్దు. ఇలా నాకైతే అన్నం ఫ్రెష్గా ఉంది అనిపించింది, పడేయని అనిపించలేదని ఇలా చేస్తున్నాను. ఒక కప్పు పాలు వేసేసుకున్నాను. మూడు ఫుల్ టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకున్నాను. కొంచెం నాది కొంచెం కమ్మటి పెరుగు కాబట్టి కొంచెం ఎక్స్ట్రా వేసుకున్నాను. ఒకవేళ మీకు పుల్లగా లేదు కమ్మటి పెరుగు అనుకుంటే కనుక ఎక్కువ వేసుకోండి. పుల్లగా ఉంటే వన్ స్పూన్ అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇలా నేనైతే హాఫ్ లీటర్ వాటర్ కూడా వేసేసి కలిపేసుకున్నాను. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. దీన్ని బాగా అన్నంలోకి పట్టేటట్టు బాగా కలిపేసుకోండి. కలిపేసుకొని మీరైతే దీన్ని ట్రై చేసి చూడండి. ఈ టేస్ట్ అయితే అదిరిపోద్ది. ఇదైతే మనం చెప్తే అర్థం కాదు, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ఇలా ఓవర్ నైట్ పెట్టేసి మనం మార్నింగ్ దీన్ని తింటే చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఎంత బాగా ఊరాయో ఈ అన్నంలో. ఒక్కొక్క ముద్దలో ఒక్కొక్క ముక్క పచ్చిమిరపకాయ ఉల్లిపాయ ముక్క పెట్టుకొని తింటుంటే ఆ టేస్ట్ వేరండి, సూపర్గా ఉంటుంది. ఇదిగో ఇలా కలిపేసుకున్న తర్వాత మనం సపరేట్గా ఎవరెవరు ఎంత తింటారో అంతంత కొంచెం కొంచెం తీసేసుకొని ఇందులో మనకి సరిపడినంత మన టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని కలిపేసుకోవడమే. పిల్లలకి కూడా పెట్టారంటే సమ్మర్లో ఇది తిని హాయిగా బజ్జుంటారండి చిన్నపిల్లలు అయితే ఖచ్చితంగా. ఇలా ఒక ఉల్లిపాయ ముక్క తీసుకొని ఇలా ముద్దలో పెట్టుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. Please do subscribe.